Telangana BJP అధ్యక్షుడిగా హైకమాండ్ ఇంకా ఎవరినీ ప్రకటించలేదన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. నాంపల్లిలోని bjp కార్యాలయంలో మీడియాతో ఆయన మాట్లాడారు. chandrababu ప్రకటించారు అని తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఫైర్ అయ్యారు. అసలు అధ్యక్షుడిని నిర్ణయించడానికి chandrababu ఎవరని ప్రశ్నించారు. అధ్యక్షుడిని అధిష్టానమే నిర్ణయిస్తుందన్నారు. ఎంతమందైనా నామినేషన్లు వేయొచ్చని చెప్పారు. అన్నీ ఆలోచించే party నిర్ణయం ఉంటుందన్నారు. హైకమాండ్ నిర్ణయమే ఫైనల్ అన్నారు బండి సంజయ్. party అధిష్టానానికి ఎవరి సంగతి ఏంటని అన్నీ తెలుసన్నారు. బండి సంజయ్ ఉన్నా లేకున్నా party ఆగదంటూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ bjp అధ్యక్షుడిపై సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం జరుగుతోందన్నారు. పార్టీకి వ్యతిరేకంగా వ్యవహరించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. 100కు 100% వచ్చే ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీదే అధికారమన్నారు. అందుకోసం కట్టర్ bjp కార్యకర్తలంతా సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. ఇక bjp బీసీలకు అధ్యక్ష పదవి ఇవ్వదని బీఆర్ఎస్ చేస్తున్న ఆరోపణలను బండి సంజయ్ ఖండించారు. గతంలో నాకు, లక్ష్మణ్ గారికి రాష్ట్ర అధ్యక్ష పదవి ఇచ్చిన party ఇదే bjp. బీఆర్ఎస్ వాళ్లు నిజంగా బీసీలకు న్యాయం చేయాలనుకుంటే వారే బీసీలకు తమ party అధ్యక్ష పదవి ఇవ్వాలని డిమాండ్ చేశారు. కాగా bjp Telangana రాష్ట్ర అధ్యక్షుడిగా మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు పేరు దాదాపు ఖరారైంది. ఇప్పటికే రామచంద్రరావుకు అధిష్టానం నుంచి ఫోన్ వచ్చినట్లు తెలుస్తోంది. అధిష్టానం తనపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటానన్నారు రామచంద్రరావు. బీసీల్లో ఎంతో మంది సీనియర్లున్నా వారిని కాదని రామచంద్రరావుని ఎంపిక చేయడంపై సొంత పార్టీలో సైతం అసంతృప్తి వ్యక్తమవుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. పొరుగు రాష్ట్రం ఏపీ cm chandrababu సూచన మేరకే bjp అధిష్టానం ఇలాంటి నిర్ణయం తీసుకుందన్న చర్చ కూడా సాగుతోంది. ఈ నేపథ్యంలో తెలంగాణ bjp చీఫ్ ఎంపికలో chandrababu పాత్రెంతో కేంద్ర మంత్రి బండి సంజయ్ తేల్చేశారు.